నారాయణీయంలో దశకము 8 13వ శ్లోకము. ఈ శ్లోకాన్ని సర్వవ్యాధి నివారణ శ్లోకం అని అంటారండి. కంచి మహాస్వామి వారు చెప్పినటువంటి మహా అద్భుతమైనటువంటి శ్లోకము. దీనిని నిత్యము 18 సార్లు పఠనం చేసుకున్నట్లయితే మనకున్నటువంటి దీర్ఘకాలికమైనటువంటి వ్యాధుల నుంచి విముక్తి లభిస్తుంది. ఏది చేసినా ఖచ్చితమైన నమ్మకంతో చేసి చూడండి, తప్పకుండా ఫలితం లభిస్తుంది. ఆ శ్లోకం ఏంటంటే, అస్మిన్ పరాత్మన్ననుపాద్మకల్పే త్వమిత్తముత్థాపిత పద్మయోనిః ఆనందభూమా మమ రోగరాశీం నిరుంది వాతాలయ వాస విష్ణో. తప్పకుండా ఈ శ్లోకాన్ని నిత్యము మీ పఠనం చేసుకున్నట్లయితే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధుల నుంచి విముక్తి లభిస్తుంది.